భారత్, జపాన్ కలిసి విశ్వ రహస్యాలను ఛేదించేందుకు భారీ అడుగు వేశాయి. హవాయి ద్వీప సముదాయంలోని మౌనాకియా పర్వతంపై అత్యాధునిక థర్టీ మీటర్ టెలిస్కోప్ ఏర్పాటు చేయడానికి రెండు దేశాలు సన్నాహాలు చేస్తున్నారు. ముప్పై మీటర్ల విశాల అద్దం, అందులో ఐదు వందల చిన్న మిర్రర్లను ఖచ్చితత్వంతో పేర్చే ఆధునిక ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీతో ఈ టెలిస్కోప్ నిర్మించబడుతోంది. కృష్ణ బిలాలు, నక్షత్ర మండలాలు దూరమైన గెలాక్సీలో మాత్రమే కాదు, విశ్వంలో జీవం ఉన్నదో లేదో తెలుసుకునే అవకాశం కూడా ఈ టెలిస్కోప్ ద్వారా లభించవచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ అంతర్జాతీయ ప్రాజెక్టులో భారత్, జపాన్ తో పాటు అమెరికాకు చెందిన రెండు ప్రముఖ పరిశోధన సంస్థలు కూడా భాగస్వామ్యం అవుతున్నాయి. చిన్న అద్దాలను అత్యంత నిర్దిష్టతతో తయారు చేసి పేర్చే కీలక ఆప్టో మెకానికల్ టెక్నాలజీని భారత్ సమకూరుస్తుంది. రెండు వేల పద్నాలుగులో కేంద్ర కేబినెట్ ఆమోదించిన ఈ ప్రాజెక్టులో ఐఐఏ బెంగళూరు, ఐయుసిఏఏ పూణే, ఆరిస్ వంటి భారత పరిశోధన సంస్థలు కీలక పాత్రలు పోషిస్తున్నాయి. హవాయిలోని పవిత్ర పర్వతంపై టెలిస్కోప్ నిర్మాణాన్ని అక్కడి స్థానికులు వ్యతిరేకిస్తున్న ప్రయత్నంగా లడాక్ హెన్లీ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి నిర్మాణం పూర్తవుతుందని అంచనా వేసిన ఈ మిషన్ విశ్వంలో జీవం ఉనికిని కనుగొంటే అది శాస్త్రంలో విప్లవాత్మక ఘట్టమై నోబెల్ ప్రైజ్ స్థాయి ఆవిష్కరణగా నిలవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి.